దాన్ని బేస్ చేసుకొని దా ఫార్వర్డ్ చేసుకుంటూ అప్ టు రాయచూర్ అవుట్కట్స్ వరకు, అంటే ఆల్మోస్ట్ మన ఎమ్మిగనూరు నుంచి సుమారుగా నూట పన్నెండు పదమూడు కిలోమీటర్ వరకు మనం వెళ్ళడం జరిగింది. వెళ్ళి ఈ మధ్యలో దాదాపు వంద నుంచి రెండు వందల సీసీ కెమెరాస్ మా టీమ్స్ అందరూ కూడా చాలా క్లియర్గా వెరిఫై చేసి వాటిని వెరిఫై చేసుకుంటే ఒక వైట్ కలర్ బండి, అంటే వాడు వాడి మన దగ్గర వెహికల్ దొంగతనం చేసిన తర్వాత సుమారు వంద నుంచి వన్ ట్వంటీ కిలోమీటర్ స్పీడ్లో వాడు ఎక్కడికి తీసుకు తీసుకెళ్ళడం జరిగింది. అలా వెళ్ళేటప్పుడు మనకు వెహికల్ నెంబర్ ఎక్కడ ట్రేస్ కాలేదు. కానీ ఆ యొక్క ఫీచర్స్ని బేస్ చేసుకొని, ఆ వైట్ కలర్ని బేస్ చేసుకొని, స్పీడ్ని బేస్ చేసుకొని మేము ఇదే వెహికల్ కన్ఫర్మేషన్ చేసుకొని దాన్ని బేస్ చేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి అప్ టు రాయచూర్ అవుట్కట్స్ వరకు వాళ్ళ యొక్క మూమెంట్ కర్ణాటకలోకి ఎంటర్ అయింది. కర్ణాటక నుంచి మహారాష్ట్రకు పోయిందో తెలియదు, తెలంగాణకు పోయిందో తెలియదు, లేదంటే కర్ణాటకలో అయిపోయిందో మనకు తెలియదు. ఇవన్నీ మన క్లారిటీ లేకపోయేసరికి మళ్ళా ఇన్వెస్టిగేషన్ స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేసుకుని ఇక్కడ దాదాపు ఒక సెవెన్ ఎయిట్ ప్లేసెస్లో టవర్ డంప్స్ తీసుకున్నాము. టవర్ డంప్స్ తీసుకొని ఆ టవర్ డంప్స్లో వచ్చినటువంటి నంబర్స్ అన్ని సుమారుగా టవర్ డంప్స్ ఎలా వస్తాయంటే కొన్ని లక్షల నంబర్లు వస్తాయి. ఆ వచ్చిన లక్షల నంబర్లో మన సైబర్ సెల్ సపోర్ట్ కూడా తీసుకొని సుమారుగా టెన్ టు ఫిఫ్టీన్ డేస్ దాంట్లో మనకు మన మధు ఎస్ఐ గారు కూడా చాలా కోఆపరేటివ్గా ఉన్నారు, నాకు అవన్నీ నాలెడ్జ్ ఉంది కాబట్టి కూర్చొని సుమారుగా ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ దీని మీద వర్కౌట్ చేస్తే మనకు అప్పుడు దాంట్లో కొన్ని నంబర్ మనకు బయటకు వచ్చినాయి. మళ్ళీ మనం ఆ నంబర్ల మీద మళ్ళీ మళ్ళీ వర్కౌట్ చేసుకొని వాళ్ళ యొక్క మూమెంట్ని, వాళ్ళు మన ఎమ్మిగనూరుకు వచ్చినట్టు మళ్ళీ బయటకు వెళ్ళినట్టు మనం ఇవన్నీ వెరిఫై చేసుకొని తద్వారా ఆ ముద్దాలు ఐడెంటిఫై జరిగింది. ఆ ముద్దాలు ఐడెంటిఫై చేసిన తర్వాత మనకు తెలిసిన విషయం ఏంటంటే వాళ్ళందరూ పెద్ద గ్యాంగ్స్, వాళ్ళ మీద చాలా కేసెస్ ఉన్నాయి. ఈవెన్ దో కొంతమంది ఇప్పటికి కూడా ఈ కేసెస్లో ఉన్న వాళ్ళు ఇప్పటికి కూడా జైల్లో ఉన్నారు. తర్వాత వాళ్ళు ఆల్రెడీ పలు కేసెస్లో ఉన్నారు. ఇలా బయటకు వచ్చి వాళ్ళు ఏంటంటే ఈ వెహికల్స్ కోసం ఎలా వస్తారంటే గూగుల్లో కానీ, ఫేస్బుక్లో కానీ, వాట్సాప్లో కానీ, స్టేటస్ ద్వారా కానీ, లేదంటే ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ ఎక్కడెక్కడ మెయిన్ మెయిన్ ఈవెంట్స్ జరుగుతాయో వాళ్ళు త్రూ నెట్ ద్వారా వెరిఫై చేసుకుంటారు. అలా వెరిఫై చేసుకుని హ్యూజ్ గ్యాదరింగ్ ఎక్కడైతే ఉంటుందో ఆ ప్లేసెస్ వాళ్ళు ముందుగానే బ్యాచ్లు బ్యాచ్లుగా ఒక్కొక్క బ్యాచ్లో మినిమం అంటే ఫైవ్ మెంబర్స్ కానీ టెన్ మెంబర్స్ కానీ అలా వస్తారు. మన దగ్గరికి సుమారుగా ఆరు మంది బ్యాచ్గా వచ్చి వీళ్ళ పార్కింగ్ ప్లేస్ ఎక్కడైతే ఉన్నారో అక్కడ నుంచి స్టార్ట్ చేసి ఆ పర్సన్ని వెంబడిస్తారు. వెంబడించి ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో, కీ ఎవరి దగ్గర ఉంటుందో ఆ పర్సన్ని వెంబడించి పబ్లిక్లో ఎప్పుడైతే వాళ్ళు మిక్స్ అవుతారో వాళ్ళతో పాటు వీళ్ళు మిక్స్ అయిపోయేసి ఆ సఫికేషన్లోనే ఆ కీ కొట్టేస్తారు. వాళ్ళ దగ్గర నుంచి కీ కొట్టేసి మన వెహికల్ తీసుకుపోవడం జరుగుతుంది. ఇక్కడి నుంచి తీసుకున్న తర్వాత వెహికల్స్ యొక్క నంబర్ ప్లేట్స్ అన్ని మార్చేస్తారు. వీళ్ళైతే చేస్తున్నామని అరెస్ట్ చేస్తారు. చేసిన తర్వాత వీళ్ళు బాంబే నుంచి, గోవా నుంచి, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఈ యొక్క గుట్కా కానీ ఏవైతే ఇల్లీగల్ థింగ్స్ ఏవైతే ఉంటాయో వాటిని ట్రాన్స్పోర్ట్ చేయడానికి వీళ్ళు వాడుతూ ఉంటారు. సో దానిలో భాగంగా వీళ్ళు ఇటువంటి గ్యాంగ్గా తీసుకుని వెళ్ళేసి చేస్తూ ఉంటారు. ఈ విషయంలో చెప్పాలంటే టెక్నికల్ ఎవిడెన్స్ చాలా బాగా పనిచేసింది. At the same time C C cameras కూడా, సీసీ కెమెరాస్ని బేస్ చేసి మాకు ఫస్ట్ మాకు ఏం దొరికిందంటే వెహికల్ మూమెంట్ అర్థమైంది. ఆ మూమెంట్ని బేస్ చేసుకొని కవర్ డంప్స్ తీసుకొని సీడీఆర్ల ద్వారా వీరిని ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. వాస్తవంగా చెప్పాలంటే ఈ ఈ యొక్క కేసు విషయంలోనే ఇప్పటికి తెలుసు మీకు, జనవరి అంటే మనకు ఆల్రెడీ అక్టోబర్ వచ్చేస్తుంది. ఎనిమిది నెలల నుంచి సుమారు ఎనిమిది నెలల కాలం కూడా మేము ఎలాగైనా సరే దీన్ని ట్రేస్ చేయడం ఒక ఛాలెంజింగ్గా తీసుకున్నాము. ఆ ఛాలెంజింగ్కి తగ్గట్టే మాకు కూడా అన్ని సహ సహకరించాయి బాగా. దాదాపు ఈ కేసు విషయంలోనే మన టీమ్స్ ఇక్కడ నుంచి మనకు పాస్పోర్ట్ తీసుకొని సుమారుగా సెవెన్ టైమ్స్ మహారాష్ట్రను విజిట్ చేయడం జరిగింది. రెండు మూడు సార్లు మా మీద అటాక్ కూడా చేశారు వాళ్ళు. అయినా కూడా మనం సమర్థవంతంగా వాళ్ళని తిప్పికొట్టి వాళ్ళు వదిలిపెట్టుకోకుండా అందరు సపోర్ట్ కూడా తీసుకునేసి వాళ్ళని తీసుకొని వచ్చి అరెస్ట్ చేసి ఫైనల్గా ఆ వెహికల్ని ట్రేస్ చేసి ఇవాళ మనం తీసుకురావడం జరిగింది.